నమస్కారం. ఈరోజు మనం కొన్ని ఆడియో క్లిప్లను విశ్లేషించబోతున్నాం. ఇవి ఒక వివాదాస్పద భూ ఒప్పందం వెనుక ఉన్న అసలు కథను మనకు చూపిస్తున్నాయి.
అవును.
ఈ చర్చ అంతా కోకాపేటలోని కుర్మ సామాజిక వర్గానికి చెందిన ఒక ఆ, చాలా విలువైన భూమి చుట్టూ తిరుగుతుంది.
అవును. ఇక్కడ ప్రధాన సంఘర్షణ ఒక సామాజిక ఆస్తి, దాని అసలు ఉద్దేశ్యం అంటే సమాజాభివృద్ధి, ఇంకా దాన్ని ఒక ప్రైవేట్ కార్పొరేట్ సంస్థకు లీజుకు ఇవ్వడం వల్ల తలెట్టిన వివాదం గురించింది.
అసలు నియమాలేమిటి? నిర్ణయాలు తీసుకునే అధికారం ఎవరిది? ఇవే కదా ఇక్కడ ముఖ్యమైన ప్రశ్నలు.
సరిగావే.
మన దగ్గర రెండు వేర్వేరు సమయాల్లో రికార్డు చేయబడిన ఆడియోలు ఉన్నాయి.
మొదటిది మే నెలలో జరిగిన ఒక ఫోన్ సంభాషణ.
ఒప్పందం నేపథ్యం, దాని వివరాలు అన్నీ అందులో ఉన్నాయి.
రెండోది సెప్టెంబర్ నెలలో నేరుగా సైట్ విజిట్ సమయంలో జరిగిన ఒక సంభాషణ.
చాలా ఘర్షణాత్మకంగా ఉంటుందది. అవును. ఈ రెండు క్లిప్పుల ఆధారంగా అసలు కథను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, మొదటి సంభాషణను విశ్లేషిద్దాం. కోకాపేటలోని ఐదు ఎకరాల స్థలాన్ని నారాయణ విద్యాసంస్థలకు లీజుకు ఇచ్చారని ఆందోళన చెందుతున్న ఒక వ్యక్తి చేసిన ఫోన్ కాల్ ఇది. ఇందులో అతను చెప్పిన ప్రధాన వివరాలేమిటి?
ఆ, ఇందులో ప్రధాన ఆరోపణ ఏంటంటే ఈ ఒప్పందం విస్తృతమైన ఏకాభిప్రాయం లేకుండా జరిగిందని, యజ్ఞమల్లేశం ఏకపక్షంగా ఈ నిర్ణయం తీసుకున్నారని కాల్ చేసిన వ్యక్తి ఆరోపిస్తున్నారు.
ఏకపక్షంగానా?
అవును, తన చుట్టూ ఉన్న కొద్దిమందితో సంతకాలు పెట్టించుకుని పనికానిచ్చేశారని ఆయన ఆరోపణ.
కాని ఈ ఒప్పందంకై MLA బీర్ల ఐలయ్య, క్యామా మల్లేష్ కూడా సంతకాలు చేశారని ప్రస్తావించారు కదా?
అవునవును.
అంటే సంఘంలోని ఒక వర్గానికి చెందిన ఉన్నతస్థాయి నాయకుల మద్దతు ఈ ఒప్పందానికి ఉన్నట్లే తెలుస్తోంది.
ఖచ్చితంగా. ఇది కేవలం ఒక వ్యక్తి నిర్ణయం కాదని, నాయకత్వం అంతా కలిసే తీసుకుందని చెప్పే ప్రయత్నంలా అనిపిస్తోంది.
మరి ఒప్పందం నిబంధనల గురించి ఏమైనా చెప్పారా?
చెప్పారు. ఇది పదిహేను సంవత్సరాల లీజంట. అద్దె నెలకు ఎనభై లక్షల రూపాయల చొప్పున ఉంటుందని పేర్కొన్నారు.
ఎనభై లక్షలా నెలకు?
అవును, నాలుగేళ్లపాటు అంతే ఉంటుందని చెప్పారు. ఇది చాలా పెద్ద ఆర్థిక లావాదేవీ.
నిజమే.
ఇంకా ప్రస్తుతం ఇరవై నాలుగు వేల చదరపు అడుగుల నిర్మాణం మాత్రమే జరిగిందని, మరో ఆరు లక్షల చదరపు అడుగుల నిర్మాణం జరగాల్సి ఉందని కూడా సంభాషణలో ఉంది.
అంటే ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ అన్నమాట.
చాలా పెద్దది.
ఇక్కడే అసలు ఆసక్తికరమైన విషయం మొదలవుతుంది. గతంలో మన్సూరాబాద్లో జరిగిన ఒక ఉదంతాన్ని కాలర్ ప్రస్తావించారు.
అవును, మూడెకరాల స్థలాన్ని బిర్లా ఓపెన్ మైండ్స్ పాఠశాలకి ఇచ్చిన విషయం.
ఆ భూమి కురుమ విద్యార్థి ట్రస్టు కోసం కేటాయించినప్పటికీ కురుమ విద్యార్థులకు ఫీజు రాయితీలుగాని ఉచిత విద్యగాని లభించడం లేదని అతను ఆరోపించారు.
అవును, అది చాలా కీలకమైన పాయింట్.
ఇది వారి ఆందోళనకు ఒక ఏమంటారు ఒక నమూనాలా కనిపిస్తోంది.
అనేదాన్ని దాటి ఈ ఒప్పందం నిజంగా సమాజ ప్రయోజనాలకు ఉపయోగపడుతుందా అనే అసలు ప్రశ్నకు దారితీస్తుంది.
అంటే గత అనుభవం దృష్ట్యా ఈ కొత్త ఒప్పందం మీద నమ్మకం లేదన్నమాట.
అస్సలు లేదు.
ఈ ఒప్పందాలు సమాజ అభివృద్ధికి బదులుగా ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలకు ఎక్కువ ప్రయోజనం చేకూరుస్తున్నాయా అని కాలర్ ప్రశ్నిస్తున్నారు.
మరి చట్టబద్ధత సంగతేంటి? ప్రభుత్వ ఉత్తర్వు అంటే జీవో గురించి కాలర్ అడిగినప్పుడు అవతలి వ్యక్తి ఏం చెప్పారు?
ఆ ప్రభుత్వ ఉత్తర్వు ప్రకారం ప్రభుత్వం ఆ భూమిని కుర్మ విద్యార్థి ట్రస్ట్ చైర్మన్కు అప్పగించిందని, ప్రభుత్వ పక్షాన నిర్ణయాలు తీసుకునే అధికారాన్ని ఆయనకు ఇచ్చిందని అవతల వ్యక్తి వివరించారు.
ఓహో, అలాగా.
ఒక వ్యక్తి అలాంటి నిర్ణయం తీసుకోవడానికి ఇదే అధికారిక సమర్థన అని వాళ్ళంటున్నారు.
కాని ఇది పాలనకు సంబంధించిన మరో ప్రశ్నను లేవనెత్తుతుంది కదా. చట్టపరమైన అధికారం సమాజ ఏకాభిప్రాయానికి సమానమా?
అదే అదే అసలైన ప్రశ్న.
మరి ఈ నారాయణ ఒప్పందంలో కుర్మ విద్యార్థులకు ప్రత్యేక ప్రయోజనాలేమైనా ఉన్నాయా?
ఆ ఏంటంటే పేద ప్రతిభావంతులైన ఇరవై మంది విద్యార్థులకు ఉచిత విద్యను అందించే నిబంధన ఉందని సమర్థించారు.
ఇరవై మందా? ఐదెకరాల భూమికి, వందల కోట్ల ఆస్తికి కేవలం ఇరవై మందేనా?
అవును, ఈ సంఖ్య చాలా తక్కువని, అది పెద్ద ప్రయోజనం కాదని కాలర్ అభిప్రాయపడ్డారు.
అది సహజమే కదా.
ఇది అధికారికంగా చూపించే సామాజిక ప్రయోజనానికి సభ్యులు ఆశించేదానికి మధ్య ఉన్న అంతరాన్ని స్పష్టంగా చూపిస్తుంది.
యాదగిరిగుట్ట భూమిని డిఫెన్స్ అకాడమీకి ఇవ్వడం కూడా ఇలాంటి కోవల్లోకే వస్తుందని సంభాషణలో ప్రస్తావించారు. అది కూడా ఇలాగే జరిగిందా?
అవును, అది కూడా ఇలాంటిదేనని ఆరోపణ. సంఘం భూమిని ఒక డిఫెన్స్ అకాడమీకి ఇచ్చారని, ఆ మీటింగ్లోనే చెక్కు కూడా ఇచ్చేశారన్నారు.
అంటే ఇదొక పద్ధతి ప్రకారం జరుగుతోందనే అనుమానం వాళ్లలో బలంగా ఉంది.
ఖచ్చితంగా.
ఇప్పుడు మనం రెండవ ఆడియో క్లిప్కి వద్దాం. ఇది సెప్టెంబర్లో రికార్డ్ చేయబడింది. చాలా ప్రత్యక్షంగా, ఘర్షణాత్మకంగా ఉంది.
అవును, వాతావరణం పూర్తిగా మారిపోయింది ఇందులో.
కోకాపేట సైట్ను సందర్శిస్తున్నప్పుడు ఈ కాల్ జరిగింది కదా?
అవును, ఇండియన్ ఓవర్సీస్ Congress సభ్యుడైన సుభాష్ మంత్రి అనే కాలర్ గోపాల్ రెడ్డి అనే వ్యక్తిని నారాయణ సార్తో కలిసి కోకాపేట సైట్లో చూశానని చెప్పారు.
ఓ, అంటే సాక్షాత్తు నారాయణగారే వచ్చారా?
అవును, ఇది నారాయణ గ్రూపు ఆ ప్రదేశంలో భౌతికంగా ఆసక్తి చూపుతోందని, ఒప్పందం కాగితాల నుండి వాస్తవరూపం దాల్చబోతుందని.
ఇక్కడ సంభాషణ తీరు పూర్తిగా భిన్నంగా ఉంది. ఇది చర్చ కాదు, ఒక హెచ్చరిక.
ఖచ్చితంగా హెచ్చరికే.
సుభాష్ మంత్రి ఈ ఒప్పందాన్ని చట్టవిరుద్ధం, అంటే ఇల్లీగల్ అని స్పష్టంగా హెచ్చరించారు.
అతని వాదన చాలా సూటిగా ఉంది. ఈ భూమిని బీసీ సంక్షేమ శాఖ ప్రత్యేకంగా కురుమా సమాజం కోసమే ఇచ్చింది. కాబట్టి దానిని వారికోసమే ఉపయోగించాలి.
It is only for Kurma community అని నొక్కి చెప్పారు కదా?
అవును, అతను గోపాల్ రెడ్డిని ఈ ఒప్పందంలో ముందుకు వెళ్లవద్దని, ఈ విషయాన్ని నారాయణకు కూడా తెలియచేయమని కోరారు.
అంటే ఇది ఇకపై అంతర్గత ఫిర్యాదు కాదు.
కాదు, ఒప్పందం యొక్క చట్టబద్ధతకే ఇది ఒక బహిరంగ సవాలు.
మొత్తం మీద ఈ ఆడియో క్లిప్పులు మనకొక బహుముఖ కథను అందిస్తున్నాయి. కుర్మ సంఘంలో అంతర్గత అధికార పోరాటం.
పారదర్శకత లేని పాలనపై ప్రశ్నలు.
ఇంకా సామాజిక ఆస్తులను ఎలా ఉపయోగించుకోవాలనే దానిపై ప్రాథమిక చర్చ ఇక్కడ కనిపిస్తుంది.
ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే, ఒక ఆస్తిని ఆర్థిక లాభం కోసం, అంటే నారాయణ నుండి వచ్చే అద్దె వంటిది, ఉపయోగించడం వర్సెస్ దాన్ని ప్రత్యక్ష సామాజిక ఉపయోగం కోసం, అంటే కుర్మ హాస్టల్ లేదా పాఠశాల వంటిది, పరిరక్షించడం మధ్య ఉన్న సంఘర్షణ.
అవును. నిజమే.
సమాజ ప్రయోజనం అంటే ఏమిటనే దానిపై వేరువేరు వర్గాలకు చాలా భిన్నమైన అభిప్రాయాలున్నాయని ఈ ఆడియోలు చూపిస్తున్నాయి.
నాయకత్వం దృష్టిలో అభివృద్ధి అంటే ఆర్థిక బలం, ఆ ఎనభై లక్షల అద్దె.
అవును.
కాని సభ్యుల దృష్టిలో అభివృద్ధి అంటే సామాజిక సాధికారత, సొంత భవనం, స్వంత స్కూల్.
సరిగ్గా అదే. ఈ రెండింటి మధ్య ఉన్న ఘర్షణే ఇదంతా.
మరి ఈ విశ్లేషణ నుండి శ్రోతలు గ్రహించాల్సిన చివరి ఆలోచన ఏమిటి?
ఇది అనేక సామాజిక సంస్థలకు వర్తించే ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. ప్రభుత్వం ఒక సమాజ అభివృద్ధి కోసం విలువైన ఆస్తిని బహుమతిగా ఇచ్చినప్పుడు,
ఆ అభివృద్ధిని నిర్వచించే అంతిమ అధికారం ఎవరిది?
అదే, అది నియమించబడిన నాయకుడిదా,
మెజారిటీ సభ్యులదా?
లేక ఆ ఆస్తిని ఇచ్చినప్పటి అసలు ఉద్దేశానిదా?
చట్టపరమైన అధికారముండొచ్చు, కానీ అది నైతికంగా సరైనదేనా? సమాజ ఆస్తిని కాపాడుకోవడమా, లేక దాని నుండి ఆర్థిక ప్రయోజనం పొందడమా?
ఏది ఉత్తమం? ఈ ఆడియో క్లిప్లోని సంఘర్షణ ఆ పోరాటానికి ఒక సరైన ఉదాహరణ.